నా మానసిక పరిస్థితి బాగాలేదని చెప్పి అఫీషియల్గా సర్టిఫికెట్ తెచ్చుకున్న వ్యక్తికి చట్టసభలకు సంబంధించినటువంటి ఎన్నికల్లో పోటీ చేయడానికి అర్హుడు కానే కాదు. తెలుగు సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి కొంతమంది కూడా బహిరంగంగానే మాట్లాడుతున్నారు. పేరున్న ఎల్లో మీడియా సంస్థలు Balakrishna మీద గరంగరంగా ఉన్నాయి. నారా లోకేష్ కూడా మామయ్య మీరు కొంచెం నోరును అదుపులో పెట్టుకోండి.
ఆయన చాలామంది చాలా మాటలు అన్నారండి, రకరకాల మాటలు అన్నారు. మమ్మల్ని నెగ్గించడానికి ఆయన తగ్గి ఆ మాటలన్నీ పడ్డారండి. Chiranjeevi గారు, sir, you are a true megastar.
Hello friends, నేను rajiv erram. ఉతుకుడు ఆపండయ్యా, నాకు బుద్ధొచ్చింది అంటున్నాడు బాలయ్య. మామూలు ఉతుకుడు కాదు సోషల్ మీడియాలో బాలయ్య. బాలయ్య లైఫ్ టైంలో ఇంత దారుణమైన వ్యతిరేకత ఆయన చవి చూసి ఉండకపోవచ్చు. ముఖ్యంగా చట్టసభలో Chiranjeevi గారి ప్రతిష్టను తగ్గించాలని చేసిన ప్రయత్నాన్ని సోషల్ మీడియాలో Chiranjeevi గారి అభిమానులు, మెగా అభిమానులతో పాటు సామాన్య జనాలు కూడా ఇవాళ దారుణంగా చీదరించుకుంటున్నారు. వేయడమే తక్కువ, మీరు అర్థం చేసుకోండి. ఇంకా అయితే ఇప్పుడు మెగా ఫ్యాన్స్ అయితే బహిరంగ క్షమాపణలు చెప్పాలని పట్టుబడుతున్నారు. ఎందుకంటే మీరు చూస్తే Chiranjeevi గారు తన పని తాను చేసుకుంటూ వెళ్తారు. ఎవరిని కూడా బాధ పెట్టాలను లేదంటే ఎవరినో ఒకరి మీద వ్యంగ్యంగా మాట్లాడాలని ఎప్పుడూ ఆయన అనుకోడు. ఆయన అందరి వాడు, అందరి బాగు కోరుకుంటాడు. మంచి మనస్తత్వం ఉన్న వ్యక్తిని పట్టుకొని ఒక చట్టసభలో Balakrishna చేసినటువంటి ఆ కామెంట్స్, ఆ తర్వాత ఆయన బాడీ లాంగ్వేజ్, ఆ బిహేవియర్ చూసి జనాలకైతే చిరాకు వచ్చేసింది. అందుకే మెగా ఫ్యాన్స్ అయితే ఇప్పుడు పట్టుబట్టి కూర్చున్నారు. Balakrishna అదే అసెంబ్లీ సాక్షిగా బహిరంగ క్షమాపణ చెప్పాలి, లేదంటావా మేము ఊరుకునేదే లేదంటూ ఖరాఖండిగా చెప్తున్నారు. ఎందుకంటే గతంలో చాలాసార్లు Balakrishna Chiranjeevi గారిని ఉద్దేశించి కామెంట్స్ చేశారు, ఎన్నో రకాలుగా ఏదేదో సెటైర్లు, వ్యంగ్యాస్త్రాలు చేశారు. కానీ ఇప్పుడు పరిస్థితి వేరు. ఇంకా ఓపిక పట్టం, ఇంకెన్నాళ్ళు ఓపిక పట్టాలి అని చెప్పేసి పెద్ద ఎత్తున మెగా ఫ్యాన్స్ పట్టుబట్టుకొని కూర్చున్నారు. ఇక చూస్తే సాధారణ జనం కూడా, మామూలుగా సాధారణ జనం ఇలాంటివి జరిగినప్పుడు అలా చూసి ఊరుకుంటారు. కానీ ఈసారి ఎందుకో సాధారణ పబ్లిక్ కూడా Balakrishna ఆ పొగరుబోతుగా మాట్లాడిన విధానం కానీ, ఆ బాడీ లాంగ్వేజ్ కానీ, ముఖ్యంగా స్పీకర్ను ఉద్దేశించి చాలామంది అడుగుతున్నారు, స్పీకర్ గారు ఒక ప్రజాప్రతినిధి అసెంబ్లీకి వచ్చే విధానం ఇదేనా అని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఆ గడ్డం ఏంటి, ఆ వేషధారణ ఏంటి, ఆ భాష ఏంటి, మీరు ఇలాంటి వాళ్ళకు కాస్త క్లాసులు ఇప్పించండి అని చెప్పేసి స్పీకర్ గారిని ఉద్దేశించి సాధారణ పబ్లిక్ నెటిజన్లు చాలామంది చాలా సెటైరికల్గా కామెంట్లు పెడుతున్నారంటే మీరు అర్థం చేసుకోండి. ఇక మరొక విషయం ఏంటంటే Balakrishna గారు మానసిక పరిస్థితి బాగాలేదని ఆ రోజున ఆయన ఇంట్లో జరిగిన కాల్పులకు సంబంధించి ఒక సర్టిఫికెట్ తెచ్చుకోవడం జరిగింది. మరి ఇలా మానసిక పరిస్థితి బాగలేని వ్యక్తి చట్టసభలకు సంబంధించినటువంటి ఎన్నికల్లో ఎలా పాల్గొంటాడు? మూడు సార్లు హిందూపురం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేశాడు, గెలిచాడు.
మరి మానసిక పరిస్థితి బాగలేని వ్యక్తికి సంబంధించినటువంటి నామినేషన్ని ఎన్నికలకు సంబంధించినటువంటి అధికారులు అనర్హుడుగా ప్రకటించాలి కదా, కొట్టేయాలి కదా. ముఖ్యంగా అఫీషియల్గా మెంటల్ సర్టిఫికేట్ తెచ్చుకున్న వ్యక్తి, నా మానసిక పరిస్థితి బాగాలేదని చెప్పి అఫీషియల్గా సర్టిఫికేట్ తెచ్చుకున్న వ్యక్తికి చట్టసభలకు సంబంధించినటువంటి ఎన్నికల్లో పోటీ చేయడానికి అర్హుడు కానే కాదు. మరి ఇతని నామినేషన్ని ఎన్నికల సంఘం ఎందుకు రద్దు చేయలేదు? మరి లేకపోతే అతను ఏమైనా నేను ఇప్పుడు నా మానసిక పరిస్థితి బాగుందని చెప్పేసి మళ్ళీ సర్టిఫికేట్స్ ఏమైనా తెచ్చుకున్నాడో తెలియదు. కానీ వాస్తవానికైతే మానసిక పరిస్థితి సరిగ్గా లేని వ్యక్తికి పోటీ చేసే అర్హత ఉండదు చట్టసభలకు సంబంధించి. ఇక పక్కన పెడితే Balakrishna Chiranjeevi గారిపై చేసిన కామెంట్స్ గాను సోషల్ మీడియా, సామాన్య జనాలతో పాటు ఇక తెలుగు సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి కొంతమంది కూడా బహిరంగంగానే మాట్లాడుతున్నారు. Balakrishna ఏ రోజు కూడా సినిమా ఇండస్ట్రీ బాగోగులు చూసుకున్న వ్యక్తి కాదు. ఆయన ఎంతసేపు ఆయన స్వార్థం కోసం చూసుకుంటాడు. కానీ Chiranjeevi గారు అలా కాదు. ఆ రోజున Chiranjeevi గారు అన్నీ మర్చిపోయి, ముఖ్యంగా ఆయన తమ్ముడు ఒక పార్టీకి సంబంధించిన అధ్యక్షుడు అయినా కూడా అలాంటి భేషజాలు ఏం పెట్టుకోకుండా Chiranjeevi గారు తెలుగు సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన ఒక పెద్ద దిక్కుగా ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారిని కలిశారు. ఆ రోజున పెద్ద సినిమాలకు సంబంధించినటువంటి టిక్కెట్ల రేట్లు పెంచుకునే అవకాశాన్ని ఆయన కల్పించారు. అందుకే ఆ రోజున ఇండస్ట్రీకి సంబంధించినటువంటి చాలామంది ప్రొడ్యూసర్లు బతికి బట్ట కట్టారంటే అది Chiranjeevi గారి వల్లనే అని చెప్పి కొంతమంది మాట్లాడుతున్నారు. ఇక ఆర్ నారాయణమూర్తి కూడా ఇదే విషయం గురించి మాట్లాడారు. అదేవిధంగా ఆ రోజున Chiranjeevi గారితో వెళ్ళిన టీంలో ఆర్ నారాయణమూర్తి కూడా ఒక సభ్యుడు. ఆయన కూడా చెప్పారు, ఆ రోజున Chiranjeevi గారు ఈ విషయాన్ని తన ఓన్ చేసుకొని ఉండకపోతే సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి టికెట్లు పెంచాలనేది సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి చాలామంది పెద్దలు ఆయన దగ్గరకు వచ్చి మీరు బాధ్యత తీసుకోండి అని Chiranjeevi గారిని అడగడం వల్ల ఆయన బాధ్యత తీసుకున్నారు. ఒకవేళ తీసుకొని ఉండకపోతే ఈ రోజున పెద్ద సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన ప్రొడ్యూసర్లు కనుమరుగైపోయే వాళ్ళు అని చెప్పేసి ఆర్ నారాయణమూర్తి కూడా మాట్లాడారు.
ముఖ్యంగా Chiranjeevi గారు తీసుకున్న role salute, whole hearted telling. పరిశ్రమ పెద్దగా what the best role he played that day.
ఇక అదేవిధంగా కొంతమంది ఒక వీడియోను బాగా వైరల్ చేస్తున్నారు. అది ఏంటంటే, ఆ రోజున ఎస్ఎస్ రాజమౌళి Chiranjeevi గారితో పాటు జగన్మోహన్ రెడ్డి గారిని కలిసిన పది మందిలో రాజమౌళి గారు కూడా, రాజమౌళి గారు మాట్లాడిన ఒక వీడియో, ఒక సినిమాకి సంబంధించినటువంటి ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఆయన మాట్లాడినటువంటి ఒక వీడియో సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్ అవుతుంది. ఆయన మాట్లాడింది ఏంటంటే, Chiranjeevi గారు ఆ రోజున ఇండస్ట్రీకి సంబంధించినటువంటి ఒక పెద్ద బాధ్యతను తీసుకొని andhra pradesh గవర్నమెంట్ను వెళ్ళి కలిసి టికెట్ల రేట్లు పెంచుకునే అవకాశాన్ని ఆయన కల్పించారు. ఆయన కనుక ఆ రోజున ఆ బాధ్యత తీసుకొని ఉండకపోతే ఇవాళ ఇండస్ట్రీ పరిస్థితి ఏంటి? Chiranjeevi గారు ఇండస్ట్రీ పెద్ద అంటే కాదు కాదు నేను ఇండస్ట్రీ బిడ్డను అని చెప్పేసి చెప్పారు. ఆయన అంత పెద్ద బాధ్యతను తీసుకొని వాళ్ళ ఇండస్ట్రీని బతికి బట్ట కట్టించాడు Chiranjeevi గారు అంటూ ఆయన చేసిన కామెంట్స్ అయితే ఒకసారి వైరల్ అవుతున్నాయి. అది ఒకసారి మీకు ప్లే చేసి వినిపిస్తాను చూడండి.
ఒక వ్యక్తి గురించి చెప్పాలండి.
గత పది నెలలుగా andhra pradesh గవర్నమెంట్ కొత్త జీవో వచ్చినప్పుడు ఇది కరెక్ట్గా లేదు, మనకి ఇబ్బందిగా ఉంటుంది అని చెప్పి గవర్నమెంట్కి చెప్పడానికి చాలా ట్రై చేసాం. ఇండస్ట్రీ అంతా ట్రై చేసింది, నాకు నేను ట్రై చేశాను, ఎవరు కూడా ముందుకెళ్ళలేకపోయాం. కానీ ఒక వ్యక్తి వచ్చి ముఖ్యమంత్రి గారితో ఆయన సాన్నిహిత్యాన్ని ఉపయోగించుకొని వెళ్ళి ఆయన దగ్గరికి రెండు మూడు సార్లు కలిసి మొత్తం అంతా ఎక్స్ప్లెయిన్ చేసి కొత్త జీవో రేట్లు పెంచడానికి కారణమైన వ్యక్తి మెగాస్టార్ Chiranjeevi గారు. ఆయన చాలామంది చాలా మాటలు అన్నారండి, రకరకాల మాటలు అన్నారు. మమ్మల్ని నెగ్గించడానికి ఆయన తగ్గి ఆ మాటలన్నీ పడ్డారండి. Chiranjeevi గారు, sir you are a true megastar. ఇంకా చాలామందికి తెలీదు, తెలంగాణ తెలంగాణ గవర్నమెంట్ జీవో కూడా ముందు జీవో రావడానికి కూడా Chiranjeevi గారు కారణం. ఆయన తెరవనుక ఉండి నడిపించి అంతా చేశారు. మళ్ళీ చెప్తున్నాను, ఇండస్ట్రీ పెద్ద అనిపించుకోవడానికి ఆయన ఇష్టం ఉండదు, ఇండస్ట్రీ బిడ్డ అనిపించుకోవడం ఆయన ఇష్టం. బట్ నేను మాత్రం ఆయన ఇండస్ట్రీ పెద్దగానే గౌరవిస్తాను. ఇండస్ట్రీ అంతా కూడా ఆయనకి నిజంగా రుణపడి ఉండాలి.
అలా ఈ పాత వీడియోని కూడా తీసుకొచ్చి Balakrishna గారు ఇది ఒక్కసారి ఈ వీడియో చూడండి, మీకు ఎట్లాగో బాధ్యత తీసుకునే బుద్ధి జ్ఞానం లేదు, తీసుకున్న వాళ్ళని కూడా నువ్వు చులకం చేసి మాట్లాడతావా అంటూ చాలామంది ఫైర్ అవుతున్నారు Balakrishna మీద. ఒక రకంగా ఉతికి ఆరేస్తున్నారు. ఇక చూస్తే ఇదే బాలయ్యను పెంచి పోషించిన ఎల్లో మీడియా ఇవాళ ఉతికి ఆరేస్తుంది అనుకోండి. Balakrishna ఏంటయ్యా ఎక్కడ ఏం మాట్లాడుతున్నావు అంటూ పేరున్న ఎల్లో మీడియా సంస్థలు Balakrishna మీద గరంగరంగా ఉన్నాయి, రకరకాల కంటెంట్లు ఇస్తూ ఉన్నారు. Balakrishna మామూలుగా కాదు, వాషింగ్ మిషన్ వేసేసి ఉతికి పారేస్తున్నారు. అంటే ఈయన సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఎల్లో మీడియా కూడా Balakrishna చేసిన కామెంట్స్ని చీదరించుకుంటున్నారంటే Balakrishna ఎంత పనికి మాలిన కామెంట్ చేశాడో మీరు అర్థం చేసుకోండి. ఇక ఇది కాకుండా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి అధినాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా అసెంబ్లీని అడ్డాగా చేసుకొని మీ పర్సనల్ ఎజెండాని చూపిస్తానంటే కుదరదు, కొంతమంది ఎమ్మెల్యేలు నోరు అదుపులో పెట్టుకోండి అని చెప్పేసి ఆయన గట్టిగా మాట్లాడాడు. అందులో బోండా ఉమా చేసిన కామెంట్స్ కానీ మన నందమూరి Balakrishna చేసిన కామెంట్స్ కానీ ఇదే పరిధిలోకి వస్తాయి. అలా ఇండైరెక్ట్గా నారా చంద్రబాబు నాయుడు గారు కూడా కామెంట్ చేయడం, ఇక ముఖ్యంగా చూస్తే నారా లోకేష్ కూడా మామయ్య మీరు కొంచెం నోరును అదుపులో పెట్టుకోండి, ఇప్పటికే కూటమి బలపడిందంటే అది కేవలం పవన్ కళ్యాణ్ అన్న వల్ల. మరి అలాంటి పవన్ కళ్యాణ్కి సంబంధించినటువంటి కుటుంబానికి సంబంధించిన వ్యక్తి Chiranjeevi గారు, ముఖ్యంగా సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన ఒక పెద్ద దిక్కు ఆయన, లెజెండరీ, ఆయనను పట్టుకుని నువ్వు అలా మాట్లాడడం కరెక్ట్ కాదు, కొంచెం నోరు అదుపులో పెట్టుకో, కలకాలం కూటమి కలిసి ఉండాలంటే మీరు కాస్త టంగును జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఆయన కూడా శుతిమెత్తగా చెప్పినట్లుగా ఒక సమాచారం. ఇక ఫైనల్గా మెగా ఫ్యాన్స్ అంతా ఒక్కటయ్యారు. Balakrishna బహిరంగంగా క్షమాపణ చెప్పకపోతే మేము విడిచిపెట్టమంటూ వాళ్ళు కామెంట్లు చేస్తూ ఉన్నారు. ఇది ఇంకెంత దూరం వెళ్తుందో చూద్దాం మరి.